ఏదైనా సరే మినిమం క్వాలిఫికేషన్ డిగ్రీ పాస్ అయి ఉండి బ్యాంక్ జాబ్ చేయాలని భావిస్తున్న అభ్యర్థులకు కెనరా బ్యాంక్ గొప్ప అవకాశాన్ని అందిస్తుంది. దాదాపుగా మూడు వేలకు పైగా ఖాళీలతో నోటిఫికేషన్ అనేది కూడా రిలీజ్ కావడం జరిగింది. సో దీని కొరకు ఎలాంటి ఎగ్జామినేషన్ లేదు, ఎలాంటి టెస్ట్ లేదు, ఎలాంటి ఇంటర్వ్యూ లేదు, డైరెక్ట్ సెలక్షన్ అనేది ఉంటుంది. డిగ్రీతో పాటుగా మీకు తెలుగు భాష చదవడం రాయడం వచ్చి ఉండాలి. సో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అభ్యర్థులకు కంపల్సరీగా తెలుగు అనేది వచ్చి ఉండాలి, లేదా ఉర్దూ అయినా వచ్చి ఉండాలి. ఈ విధంగా డిగ్రీతో పాటుగా ఆయా రాష్ట్రాలకు సంబంధించిన స్థానిక భాష వచ్చిన అభ్యర్థులు ఎవరైనా సరే దీని కొరకు అప్లై చేసుకోవచ్చు. ప్రతి నెల స్టైఫండ్ అనేది ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ముందుగా చిన్న రిక్వెస్ట్, కింద ఇవ్వబడిన సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. వీడియోకు స్వాగతం పలుకుతూ కెనరా బ్యాంక్ చాలా మందికి తెలిసే ఉంటుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్టేకింగ్ కల Canara bank graduate apprenticeship training కొరకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో తొమ్మిది వేల ఆరు వందలకు పైగా శాఖలతో ప్రపంచవ్యాప్తంగా ఉనికిలో ఉన్న ప్రభుత్వ రంగ బ్యాంక్ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ అనేది వన్ ఇయర్ ఉంటుంది. ఈ వన్ ఇయర్ ట్రైనింగ్ పీరియడ్ మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. దానికి సంబంధించి డీటెయిల్స్ కూడా చూడబోతూ ఉన్నాము. సో శిక్షణా స్థలం అనేది కూడా ఈజీగా ఉంటుంది. మన రాష్ట్రంలోనే, మన సొంత రాష్ట్రంలోనే ఆయా రాష్ట్రాలకు సంబంధించిన అభ్యర్థులందరికీ కూడా నియరెస్ట్ బ్రాంచ్ లో ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చాలా మందికి డౌట్ రావచ్చు, ఈ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ ఎలా ఉంటుంది? అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ అనేది ఆన్ the job training గా ఉంటుంది. దీన్నే ఓజేటీగా పిలుస్తూ ఉంటాము. కెనరా బ్యాంక్ శాఖల్లో ఉన్న క్లరికల్ కేడర్ లోనే మనకు డైరెక్ట్ గా బ్యాంక్ లోనే శిక్షణ అనేది ఉంటుంది. వన్ ఇయర్ ఈ బ్యాంక్ లోనే మనం శిక్షణ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఈ ఆన్ the job training కొరకు ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. మనకు డైరెక్ట్ గా స్టైఫండ్ అనేది కూడా వస్తుంది. అప్రెంటిస్ ఉద్యోగ శిక్షణ కాలంలో ప్రతి అభ్యర్థి కూడా కంపల్సరీగా స్టైఫండ్ అనేది కూడా చెల్లిస్తారు. కంప్లీట్ స్టైఫండ్, టోటల్ స్టైఫండ్ మనం చూసుకున్నప్పుడు ప్రతి నెల పదిహేను వేల రూపాయలు చెల్లిస్తూ ఉంటారు. డైరెక్ట్ గా మన బ్యాంక్ ఖాతాలోనే అవి జమ అవుతూ ఉంటాయి. ఈ పదిహేను వేల రూపాయలు మనం చూసుకున్నప్పుడు కెనరా బ్యాంక్ వారు పదివేల ఐదు వందలు చెల్లింపు, కేంద్ర ప్రభుత్వ వాటా నాలుగు వేల ఐదు వందలు ఉంటుంది. ఈ విధంగా పదివేల ఐదు వందలు ప్లస్ నాలుగు వేల ఐదు వందలు టోటల్ గా మనకు fifteen thousand rupees per month చెల్లించడం జరుగుతుంది. దీంతో పాటు అర్హతల విషయాలు కూడా ముఖ్యంగా గమనించాలి. అభ్యర్థులు ఎవరైనా సరే, అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే మినిమం క్వాలిఫికేషన్ ఏదైనా సరే డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. అభ్యర్థులు ఎవరైనా సరే B A, BCom, B S C, B B A, BTech, B E ఈ విధంగా ఏ డిగ్రీ కోర్స్ అయినా సరే పూర్తి చేసి ఉండాలి. త్రీ ఇయర్స్ డిగ్రీ అయినా సరే, ఫోర్ ఇయర్స్ డిగ్రీ అయినా సరే, లేదా ఫైవ్ ఇయర్స్ డిగ్రీ అయినా సరే మినిమం క్వాలిఫికేషన్ డిగ్రీ కంపల్సరీగా పూర్తి చేసి ఉండాలి. ఏజ్ లిమిట్ కూడా ఒకసారి పరిశీలించాలి. సో అభ్యర్థులు ట్వంటీ నుండి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ మధ్యగా వయసు అనేది కంపల్సరీగా ఉండాలి. ఏజ్ లిమిట్ సంబంధించి కట్ ఆఫ్ డేట్స్ కూడా ఇక్కడ చూడవచ్చు. అభ్యర్థులు ఎవరైనా సరే తప్పనిసరిగా వన్ నైన్ నైన్టీ సిక్స్ కంటే ముందుగా జన్మించి ఉండకూడదు. అదేవిధంగా వన్ నైన్ టూ థౌజండ్ తర్వాత జన్మించి ఉండకూడదు. ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓబీసీ అభ్యర్థులకు three years, physically handicapped persons కు టెన్ ఇయర్స్ వరకు, వితంతువులు ఎవరైనా సరే, ఎక్స్ సర్వీస్ మెన్ ఎవరైనా సరే వారికి కూడా గవర్నమెంట్ రూల్స్ ప్రకారము గరిష్ట వయోపరిమితిలో సడలింపులు అనేవి కూడా ఇస్తూ ఉన్నారు.
ఈ వేకెన్సీస్ కొరకు సెలక్షన్ పద్ధతి ఎలా ఉంటుంది, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఇది కూడా చాలా సింపుల్ గా ఉంటుంది. ఎలాంటి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ లేదు, ఎలాంటి ఆన్లైన్ ఎగ్జామినేషన్ లేదు, ఎలాంటి టెస్ట్ లేదు, ఎలాంటి ఇంటర్వ్యూ లేదు. సెలక్షన్ ప్రాసెస్ లో ఈ ట్రైనింగ్ కొరకు అప్లై చేసుకున్న అభ్యర్థుల మెరిట్ జాబితా అనేది రూపొందించడం జరుగుతుంది. ఈ జాబితా రూపొందించే సమయంలో వారికి సంబంధించిన ఇంటర్మీడియట్ మార్క్స్ ను క్రైటీరియాగా తీసుకోవడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ అయినా సరే, లేదా టెన్ ప్లస్ టూ అయినా సరే, లేదా ఈక్వలెంట్ డిప్లొమా ఏదైనా సరే ఇంటర్మీడియట్ స్థాయిలో ఉండే మార్కులను మాత్రమే క్రైటీరియాగా తీసుకుంటూ ఉంటారు. ఆయా రాష్ట్రాల వారీగా అవరోహణ క్రమంలో ఈ లిస్ట్ అనేది తయారు చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా మీ యొక్క మార్కులను బట్టే లిస్ట్ అనేది తయారు చేస్తూ ఉంటారు. సెలక్షన్ లిస్ట్ అనేది కూడా ఇదే విధంగా తయారు చేస్తూ ఉంటారు. ఫైనల్ గా సెలెక్ట్ అయిన అభ్యర్థులందరికీ కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. మీ యొక్క సర్టిఫికేట్ ఒరిజినలా కాదా అని వెరిఫికేషన్ చేసిన తర్వాత డైరెక్ట్ గా శిక్షణ అనేది ప్రారంభమవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నప్పుడు బ్యాంక్ పోర్టల్లో అప్రెంటిస్షిప్ కొరకు రిజిస్ట్రేషన్ కొరకు దరఖాస్తు రుసుము అనేది కూడా ఉంటుంది. సో అప్లికేషన్ ఫీజు అనేది కూడా ఉంటుంది. దీన్నే మనం ఇంటిమేషన్ ఛార్జీలుగా కూడా పిలవచ్చు. ఈ అప్లికేషన్ ఫీ లేదా ఇంటిమేషన్ ఛార్జీలు అనేది ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి అభ్యర్థులందరికీ కూడా ఫ్రీగా ఉంటుంది, నిల్గా ఉంటుంది. ఎలాంటి ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం లేదు. ఓసీ, ఓబీసీ ఇలాంటి ఇతర అభ్యర్థులు, జనరల్ అభ్యర్థులు ఎవరైనా సరే కంపల్సరీగా five hundred rupees intimation charges గా ఆన్లైన్ లో చెల్లించాల్సి ఉంటుంది. అప్లై చేసుకునే సమయంలో ఈ ఛార్జెస్ మాత్రం మనం పే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎలా దరఖాస్తు చేయాలి? దరఖాస్తు చేసుకోవడం కూడా చాలా సింపుల్ గా ఉంటుంది. రెండు పద్ధతులు అనేవి ఉంటాయి. ఈ రెండు పద్ధతులు కంపల్సరీగా పాటించాలి. లేనిచో మీ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేస్తూ ఉంటారు. కావున ఈ పద్ధతిని మనం కేర్ఫుల్ గా గమనించాలి, కేర్ఫుల్ గా చూడాలి. రెండు రకాల రిజిస్ట్రేషన్స్ అనేవి ఉంటాయి. అందుకొరకే ఈ పద్ధతిని కేర్ఫుల్ గా గమనించండి, కేర్ఫుల్ గా చూడండి. సో ముందుగా ఇంపార్టెంట్ అనేది ఒక విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. రెండు రకాల రిజిస్ట్రేషన్స్ అనేవి ఉంటాయి. డైరెక్ట్ గా బ్యాంక్ పోర్టల్లో, బ్యాంక్ వెబ్సైట్ లో రిజిస్ట్రేషన్ అనేది కాకుండా ముందుగా నాట్స్ కు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నాట్స్ డాట్ ఎడ్యుకేషన్ డాట్ జీఓవిలో కంపల్సరీగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. దానికి సంబంధించిన లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్ లో అందుబాటులో ఉంటుంది. ఈ విధంగా అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ కొరకు నాట్స్ అనేది కంపల్సరీగా అవసరం అవుతుంది. కావున ముందుగా దీనిలో రిజిస్ట్రేషన్ చేసుకుని మీ యొక్క రిజిస్ట్రేషన్ ఐడి పొందిన అభ్యర్థులు మాత్రమే తర్వాత బ్యాంక్ వెబ్సైట్ లో లాగిన్ అయ్యి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా నాట్స్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వీడియో కింద డిస్క్రిప్షన్ లో నాట్స్ కు సంబంధించిన లింక్ అనేది ఉంది. ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత ఇలాంటి ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. సో ఈ నాట్స్ కు సంబంధించి చాలా మందికి తెలిసే ఉంటుంది, నేషనల్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ స్కీమ్, దీన్నే నాట్స్ గా పిలుస్తూ ఉంటాము. Ministry of Education, Government of India ప్రభుత్వానికి సంబంధించిన వెబ్సైట్, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఈ వెబ్సైట్ లో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత ఇలాంటి ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. ఈ ఇంటర్ఫేస్ లో స్టూడెంట్ రిజిస్టర్ ఈ ఆప్షన్ పై మనం క్లిక్ చేయాలి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత ఇలాంటి ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. సో దీనిలో కంపల్సరీగా మనం ఎన్రోల్మెంట్ చేసుకోవాలి. ఇంటర్నెట్ సెంటర్ లో లేదా కంప్యూటర్ లో చేయడం వల్ల ఈ పద్ధతి సులువుగా ఉంటుంది. ఈ విధంగా ముందుగా మీ డాక్యుమెంట్స్, ఫొటోస్ ఇవన్నీ స్కాన్ చేసి రెడీగా ఉంచుకోవాలి. దాని తర్వాత ఎన్రోల్మెంట్ స్టూడెంట్ ఈ ఆప్షన్ పై క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మీ పర్టికులర్స్ అన్ని సక్సెస్ఫుల్ గా అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత ఫైనల్ గా సబ్మిట్ చేసిన తర్వాత ఒక ఎన్రోల్మెంట్ ఐడి అనేది వస్తుంది. ఆ ఎన్రోల్మెంట్ ఐడిని కంపల్సరీగా మనం నోట్ చేసుకోవాలి. ఫ్యూచర్ లో మనం చేయబోతూ ఉన్న అప్రెంటిస్షిప్ ట్రైనింగ్స్ అన్నింటికి కూడా ఈ ఎన్రోల్మెంట్ ఐడి అనేది కంపల్సరీగా పనికొస్తుంది. ఈ విధంగా ఎన్రోల్మెంట్ ఐడి పొందిన తర్వాత వీడియో కింద డిస్క్రిప్షన్ లో బ్యాంక్ సంబంధించిన డైరెక్ట్ వెబ్సైట్ లింక్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత ఇలాంటి ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. ఈ ఇంటర్ఫేస్ లో మనం చూసుకున్నప్పుడు కెనరా బ్యాంక్ వారి అఫీషియల్ వెబ్సైట్, ఈ వెబ్సైట్ లో రిక్రూట్మెంట్ సంబంధించిన నోటిఫికేషన్స్ అన్ని కూడా కనిపిస్తూ ఉన్నాయి. Engagement of graduate apprentice in Canara Bank under Apprenticeship Act nineteen sixty one F Y twenty twenty four twenty five ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆప్షన్ పై మనం క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇలాంటి ఇంటర్ఫేస్ అనేది మన ముందు రావడం జరిగింది. సో ఈ విధంగా ఈ ఇంటర్ఫేస్ లోనే మనం డైరెక్ట్ గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మనం గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ సంబంధించిన నోటిఫికేషన్ అనేది డీటెయిల్ గా చదువుకోవాలి. దాని తర్వాత click here for new registration ఇలాంటి ఆప్షన్ అనేది కనిపిస్తుంది. ఈ నెల twenty first September twenty first రోజు నుండి రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభమవుతుంది. కేవలం ఫిఫ్టీన్ డేస్ మాత్రమే టైం ఉంటుంది. సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ రోజు ఈ ఆప్షన్ అనేది ఎనేబుల్ కావడం జరుగుతుంది. ఈ విధంగా click here for new registration ఈ ఆప్షన్ క్లిక్ చేయాలి. ఈ విధంగా బ్యాంక్ వెబ్సైట్ లో కూడా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మన రిజిస్ట్రేషన్ అనేది పూర్తవుతుంది. చాలా మందికి ఇంకో డౌట్ కూడా రావచ్చు, ఈ Canara Bank apprenticeship training one year పూర్తి చేసిన తర్వాత మనకు లాభం ఏంటి? సో బ్యాంక్ జాబ్ చేయాలనుకునే అభ్యర్థులు, ఫ్యూచర్ లో బ్యాంకింగ్ రంగంలో ప్రవేశించాలనుకునే అభ్యర్థులకు ఈ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ అనేది అడిషనల్ క్వాలిఫికేషన్ గా పనికొస్తుంది, అడిషనల్ ఎక్స్పీరియన్స్ గా కూడా మీకు పనికొస్తుంది. అభ్యర్థులందరిలో కూడా మిమ్మల్ని ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. బ్యాంక్ లోనే, అది కూడా ప్రభుత్వ రంగ సంస్థలోనే మీరు అప్రెంటిస్షిప్ చేయడం జరిగింది కావున వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ గా కూడా దీన్ని మనం మన బయోడేటాలో పొందుపరచవచ్చు. ఈ విధంగా ఫ్యూచర్ లో ఎన్నో లాభాలుండే ఇలాంటి అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ కొరకు అందరూ అప్లై చేసుకోవాలని భావిస్తూ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. వీడియో బాగుందనుకుంటే ఒక లైక్ వేసుకోండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ Whatsapp లో తప్పకుండా మీ మిత్రులందరికీ షేర్ చేయండి, జ్ఞానాన్ని పంచండి. ఏ కోర్సుకు సంబంధించి ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ బాక్స్ లో అడగడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.